నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏకాదశి వచ్చేస్తోంది రేపే, ఆ పుష్యపుత్రద ఏకాదశి. ఏకాదశి ఏకాదశి కూడా చాలా విశేషంగా ఆ చెప్తూ ఉన్నారు మీరు. సో ఈ పుష్య పుత్రద ఏకాదశి ఎట్లాంటి వైశిష్ట్యం కలిగి ఉంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఆ ఏకాదశి పేరులోనే పుత్రద ఏకాదశి అంటే పిల్లల గురించి ఎవరైతే కావాలనుకుంటున్నారో, సంతానం లేని వారు కానీ సంతానం ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు మా మాట వినాలనో లేకపోతే చెడు దారులలోకి వెళ్ళకూడదు, పెద్దల్ని గౌరవించాలి, ఇలాంటివి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఎవరికి ఆ విసుగు ముందు మెయిన్ పిల్లలకి ఇప్పుడు బాగా విసుగ్గా మాట్లాడుతూ ఉంటారు అనమాట.
మాక్సిమం ఇవే చాలా మందికి ఉన్నాయి.
అంటే వాళ్ళు అలసిపోతున్నారో ఏమో నాకే తెలియదు, కానీ విసుగు అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది.
లేదు లేదు, అలసట ఏం కాదు. ఏ అలసట ఎప్పుడు లేదు, అలసట ఏ జనరేషన్ కైనా ఉంటుంది. మీ జనరేషన్ కి ఉంది, మా జనరేషన్ కి ఉంది, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కి కూడా ఉంది.
నువ్వు ఎవరైనా పిల్లల్ని కదుపు విసుగ్గా మాట్లాడతారు అనమాట ఇంట్లో వాళ్ళతో.
అవును, ఎందుకలా?
అలాంటి ఏమో మరి వాళ్ళకి ఆ బాటప్ అలా ఉంటుందో లేకపోతే చెప్పుకోలేకనో, చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే ఉంటాయి, చిన్నపిల్లలకు కూడా ఉంటాయి. వర్క్ లోడ్ ఎక్కువ అయిపోయో చెప్పలేము అదంతా.
Life style, అవును అవును అవును.
Life style, main food అంతా జంక్ ఫుడ్డే కదా ఇప్పుడంతా, దాని ప్రభావం కూడా బాగా ఉంటుంది పిల్లల పైన.
జంక్ ఫుడ్ జంగ్లీల్ని చేస్తుందా?
<laughs> ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్గా చేస్తుంది అది.
రైట్.
కాబట్టి పిల్లల గురించి ఎవ్వరు దండం పెట్టుకోవాలనుకున్నా కూడా తప్పకుండా దండం పెట్టుకోవాల్సిన రోజు. అయితే ఎందుకు విశిష్టత అంటే మనకి ఉత్తరాయణం మొదలైపోయిన తర్వాత ఫస్ట్ వచ్చే ఏకాదశి కాబట్టి చాలా ఇంపార్టెంట్గా చేసుకోవాలి అని మనం చెప్పకనే చెప్పచ్చు.
ఏకాదశి
అయితే ఎప్పుడైతే మనం పిల్లల కోసము అని అనుకుంటున్నామో ఆ విష్ణుమూర్తిని కూడా పిల్లవాడి స్వరూపంగానే పూజించడం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, అంటే మీరు ఆ కృష్ణుడిని చూసుకోవచ్చు, చిన్న బాలకృష్ణుడు ఉంటారు. అటు సైడ్ అయితే నార్త్ వైపు అయితే లడ్డు గోపాల్ అని చెప్పి అసలు వాళ్ళు చెయ్యంది అంటూ కాదు కదా, ఇంట్లో చిన్న పిల్లవాడు ఉంటే ఎంత పని ఉంటుందో. లడ్డూ గోపాల్ని విశిష్టంగా మంత్రము ఇచ్చి లడ్డూ గోపాల్ని తెచ్చుకుంటారనమాట.
తెచ్చుకో
మంత్రోపదేశం తీసుకుని ఆ లడ్డూ గోపాలుని తెచ్చుకుంటారు.
విగ్రహాన్ని కూడా.
తెచ్చుకున్నప్పుడు చూడాలి, ఇంతే ఉంటుంది.
ఎంత ఉంటుంది ఉంటుంది విగ్రహం?
ఇలా ఇలా పాకుతున్నప్పుడు కృష్ణుడు ఎలా ఉంటాడో అంతే ఉంటుంది.
చిన్నదేనా? అవును అవును.
మీరు పెద్దదో చిన్నదో మన ఇష్టము.
ఇక వాళ్ళు స్వెట్టర్లు వేసిన దగ్గర నుంచి పట్టు పంచలు, పట్టు ప ఎలా కుడతారంటే అసలు అది వాళ్ళని తయారు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్గా ఫీల్ అవుతారు అనమాట.
Right
పండగ అంటే పొద్దున సాయంత్రం బట్టలు మార్చడం, నైట్ అయ్యేసరికి అతనికి ఆయనకి మళ్ళీ స్వెటర్ అది వేయడం, చలిగా ఉంటుంది అని చెప్పి చిన్న చిన్న ఫ్యాన్లు పెట్టడం, ఫ్యాన్స్ పెడతారు, వేడి నీళ్ళతో స్నానం చేపిస్తారు, కుంకుడుకాయతో తల రుద్దుతారు, ఇక చాలా అన్నమాట.
right so cute. ఓ ఫ్యాన్స్ కూడా పెడతారా?
అయితే భగవంతుడిని ఇక్కడ కూడా మనం ఏకాదశి రోజు భగవంతుడిని కూడా చిన్న పిల్లవాడిలాగా మనం ట్రీట్ చేయాలి. చిన్న పిల్లవాడికి ఏమి ఇష్టము? స్వీట్ అంటే ఇష్టం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో బెల్లం నైవేద్యం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, మనం ఇంట్లో ఏం తిన్నా తినకపోయినా చిన్నపిల్లలకి ఉందా లేదా అని చూస్తాం ఉపవాసం చేసేటప్పుడు. అలా భగవంతుడికి కూడా కొబ్బరికాయ కొట్టడం అనేది చాలా మంచిది. ఇంకా బెల్లం సమర్పించడం అనేది కూడా చాలా మంచిది అనమాట.
బ్యూటిఫుల్.
ఈసారి పిల్లల కోసం ప్రత్యేకంగా మనం చెప్పే రెమెడీ ఏంటి అని అంటే, ఆవు నెయ్యితో దీపం ఎట్లాగూ పెడతారు కదా, అందులో మీరు కొంచెం దాల్చిన చెక్క పౌడరు లేకపోతే దాల్చిన చెక్క ముక్కలు ఇంత చిన్న చిన్న బెరడు ఉంటుంది, ఆ దీపంలో వేసి పెట్టండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలు మాట వింటారు అనమాట. దాల్చిని చాలా రోజుల నుంచి నేను మీకు చెప్పాను, అట్రాక్ట్ చేస్తుంది మన్ మనీని కానీ డబ్బుని కానివ్వు, లేకపోతే ఏదైనా పనులు జరగడంలో కానివ్వు, ఏదైనా సక్సెస్ అనేది అట్రాక్ట్ చేస్తుంది.
సక్సెస్ని
అలా మన పిల్లల్ని మన మనమంటే వాళ్ళకి అట్రాక్షన్ పెరుగుతుంది అనమాట. వాళ్ళకి ప్రేమ లేదా అంటే ఉంటుంది ప్రేమ. అట్రాక్షన్ అంటే ఏంటంటే మనం చెప్పిన మాట వెంటనే వాళ్ళకి వినాలి, ఆ రిసీవింగ్ సిగ్నల్స్ అనేవి పనిచేయాలి ఫాస్ట్గా.
వినట.
అది ఏమవుతుందంటే ఈ దాల్చిన చెక్క అనేది దాన్ని డెవలప్ చేస్తుంది అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఆ దాల్చిన చెక్క అనేది వేయండి. నెక్స్ట్ డే దీపం అంతా ఘృతం అయిపోయిన తర్వాత దాల్చిన చెక్క ముక్కలు ఉంటాయి. పౌడర్ అంటే మీకు మామూలుగా అంటుకొని ఉంటుంది, పర్వాలేదు. ఒకవేళ ముక్కలు వేస్తే అది చక్కగా నిర్మాల్యంలోనే వేయండి. మళ్ళీ ఎక్కడ కూడా మామూలుగా కుందులు అవి తీసుకొని వెళ్ళేటప్పుడు మనం ఒత్తులు అవి కూడా తీసి చేతిలో వేసేస్తూ ఉంటాం. అట్లా కాకుండా ఈ ఒత్తులైనా ఎప్పుడైనా ప్రతిరోజు ఒత్తులు కూడా నిర్మాల్యంలో వేసుకోవడం, అలానే దాల్చిన చెక్క కూడా గుర్తుపెట్టుకొని నిర్మాల్యంలో వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
రైట్ రైట్ ఇట్లా దీపం పెట్టమంటున్నారు. పొద్దునే పెట్టమంటారా?
పొద్దున్నే పొద్దున్నే పెట్టండి. మీకు ఇంకా సాయంత్రం పెట్టే వీలుంటే కనుక సాయంత్రం కూడా మళ్ళీ దీపాలు కడిగేసుకొని కుందులు కడిగేసుకొని మళ్ళీ దాల్చిన చెక్క వేసి పెట్టండి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
చాలా అసలు పిల్లలు ఎంత అట్రాక్ట్ అవుతారంటే, అయ్యో మా అమ్మని నేను అలా విసుక్కుంటున్నాను కదా, అయ్యో మా నాన్నని నేను ఎందుకు విసుక్కుంటున్నాను, నేను మంచిగా ఎందుకు మాట్లాడడం లేదు. బయట వాళ్ళతో చక్కగా మాట్లాడతారు మళ్ళీ పిల్లలు, చూడు నువ్వు, ఎందుకంటే బయట ఊరుకోరు కదా.
<laughs>
కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఆ స్ఫురణకి కలగజేస్తుంది అనమాట, అయ్యో నేను ఈ పని చెయ్యాలి అని. అయితే మీరు దాల్చిన చెక్క దీపంలో వేసేస్తేనే వాళ్ళకి అలాంటి మార్పు వస్తుందా అనంటే, దీపము అనేది ఎప్పుడు కూడా కర్మని పరిపక్వం చేస్తుంది అనమాట. అంటే గ్రహ దోషాలు ఏవైనా ఉంటే కూడా కేవలం దీపం పెడితే మనం ఆ అంటే ఆల్మోస్ట్ మనం హోమం చేసినట్టే కదా, అవునా కదా?
అవును.
మనం ఇంట్లో హోమం చేసుకోలేని పరిస్థితి కాబట్టి దీపం ఖచ్చితంగా వెలిగిస్తాం కాబట్టి ఆ దీపం అనేది ఆ వెలుగు, ఆ ఆవు నెయ్యిని తీసుకుంటూ చక్కగా వెలుగుని పంచుతుంది కాబట్టి ఆ ఆ వేడిలోనే మన పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. అలా పిల్లలవన్నీ కూడా ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా అలాంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి అని చక్కగా చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్ అక్క. అలాగే ఇదే సందర్భంలో మీరు ఒక మంచి అద్భుతమైనటువంటి న్యూమరాలజిస్ట్ కాబట్టి చక్కటి స్విచ్ వర్డ్స్ ప్రేక్షకులకి తెలియజేస్తూనే ఉన్నారు కాబట్టి పిల్లలు చెప్పిన మాట వినటానికి ఆల్రెడీ మనం చెప్పి ఉన్నాము. కొత్త సబ్స్క్రైబర్స్ చాలా మంది మన మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఫాలో చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం అడుగుతున్నాను, పిల్లలు మన మాట వినాలి అంటే ఏ స్విచ్ వర్డ్ వాడుకోవాలి?
Postpone crowd. Postpone crowd అనేది పిల్లల్ని ఎంత మారుస్తుందంటే ఆ అసలు మౌల్డ్ చేస్తుంది పద్మిని. ఒక రాయిని, ఒక శిలని శిల్పంగా మార్చాలి అంటే పోస్ట్పోన్ క్రౌడ్ నిజంగా చాలా బాగా పనిచేస్తుంది.
ఎలా చదువుకోవాలక్క?
Postpone crowd, postpone crowd, postpone crowd అని చదువుకోండి, వాళ్ళ వాటర్ బాటిల్స్ మీద రాయండి. అయితే నేనేం చెప్తాను అంటే పోస్ట్పోన్ క్రౌడ్ అంటే ఏంటి అని పిల్లలు అడుగుతారు కదా, మనకి ఎన్హాన్స్మెంట్ అవుతుంది, మన ఫినాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది, లేకపోతే స్కూల్లో నీకు అన్నితో అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు అని చెప్పి చెప్పండి. మామూలుగా మీరు మాట వింటారు అని అంటే పిల్లలు దాంతోనే మేము మాట వినాలా అని చెప్పి అడ్వర్స్గా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. కాబట్టి ఇది దేనికి అని చెప్పకుండా మామూలుగా పోస్ట్పోన్ క్రౌడ్ అనేది వాడండి. వాళ్ళ వాటర్ బాటిల్స్ మీద కూడా మీరు పోస్ట్పోన్ క్రౌడ్ అని చెప్పి రాయొచ్చు.
రైట్.
చాలా మంది మనం చెప్పిన తర్వాత వాటర్ బాటిల్స్ నుంచి ఒక స్టీల్ది పేరు రాస్తారు చూసావా, దాంతో పోస్ట్పోన్ క్రౌడ్ అని రాయించేసారు.
ఎన్నాళ్ళలో పనిచేయడం మొదలు పెడుతుంది అక్క?
With in two three days. అసలు ఆ మా మనవరాలు ఎక్కడో వేరే కంట్రీలో ఉంటుందండి, మాట వినరు అని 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 అనుకుంటూ ఆవిడ మన ఎపిసోడ్ చూడడం, ఆ డూ అన్న పదాన్ని వాళ్ళ మాట వినాలి, వాళ్ళు ఆ పని చెయ్యాలి అని అనుకున్న పదం మన మనం కనుక యూజ్ చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా లేచి చేస్తారనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చక్కటి స్విచ్ వర్డ్ చెప్పారు, ఎట్లా దీపారాధన చేసుకోవచ్చో చెప్పారు. చాలా అద్భుతంగా ఈ రోజున మన వాళ్ళందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.